ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒడిశాలో ఈరోజు 60,000 కోట్ల రూపాయల విలువైన బహుళ అభివృద్ది ప్రాజెక్టులను ప్రారంభించారు. భారతదేశం తన పర్యాటక విధానంలో అనుసంధానానికి అధిక ప్రాధాన్యతనిస్తుందని కేంద్ర పర్యాటక శాఖ సహాయ మంత్రి సురేష్ గోపి తెలిపారు. ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 12వ ఎడిషన్ ఈరోజు న్యూఢిల్లీలో ప్రారంభమైంది. బంగాళాఖాతంలోని వాయుగుండం దక్షిణ ఒడిశా గోపాల్పూర్ సమీపంలో ఈరోజు తీరం దాటిందని భారత వాతావరణ విభాగం తెలిపింది. ఇక వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒడిశాలో ఈరోజు 60,000 కోట్ల రూపాయల విలువైన బహుళ అభివృద్ది ప్రాజెక్టులను ప్రారంభించారు. రైల్వేలు, ఉన్నత విద్య, ఆరోగ్య సంరక్షణ, నైపుణ్యాభివృద్ది, గ్రామీణ గృహ నిర్మాణ రంగాలకు సంబంధించిన ప్రాజెక్టులు ఇందులో భాగంగా ఉన్నాయి. ఒడిశాలోని బెర్హంపూర్, గుజరాత్లోని ఉద్నా మధ్య నడిచే అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ను ప్రధానమంత్రి జెండా ఊపి ప్రారంభించారు. అదేవిధంగా BSNL నూతనంగా ఏర్పాటు చేసిన 97,500 4G mobile టవర్లను కూడా ప్రధానమంత్రి ప్రారంభించారు. అనంతరం సభను ఉద్దేశించి ప్రసంగిస్తూ కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఒడిశాలో 2 సెమీ కండక్టర్ యూనిట్లను ఏర్పాటు చేసేందుకు ఆమోదం తెలిపిందని, సెమీ కండక్టర్ పార్కును కూడా అభివృద్ది చేయాలని యోచిస్తోందని తెలిపారు. ఇది ఒడిశాను సాంకేతికంగా మరింత ముందుకు తీసుకువెళ్లటంలో ఒక ముఖ్యమైన అడుగు అని ఆయన పేర్కొన్నారు.
ओडिशा में सेमीकंडक्टर पार्क भी बनने जा रहा है। वो दिन दूर नहीं जब छोटी सी चिप वो अब हमारे ओडिशा में बनेगी। इलेक्ट्रॉनिक और मैन्युफैक्चरिंग से जुड़े अनेक छोटे लघु कुटीर ऐसे उद्योगों तक पहुंचने वाला है। इससे सबसे बड़ा लाभ मेरे देश की बेटे बेटियों को होने वाला है।
ఇక టెలికాం రంగం గురించి ప్రస్తావిస్తూ భారత్ తన సొంత టెలికాం నెట్వర్క్ను నిర్మించుకుందని చెప్పారు. భవిష్యత్తులో భారతదేశం టెలికాం సాంకేతికతకు ప్రపంచ కేంద్రంగా మారుతుందని ప్రధానమంత్రి విశ్వాసం వ్యక్తం చేశారు.
कि हमारे BSNL ने अपने ही देश में पूरी तरह स्वदेशी 4G technology विकसित कर ली है। 4G तकनीक के एक विस्तार से देश भर में 2 करोड़ से ज्यादा लोगों को सीधा लाभ मिलेगा। करीब 30,000 ऐसे गांव जहां हाई स्पीड इंटरनेट सुविधा नहीं थी, वहां भी अब ये सुविधा मिलने जा रही है।
భారతదేశం తన పర్యాటక విధానంలో అనుసంధానానికి అధిక ప్రాధాన్యతనిస్తుందని కేంద్ర పర్యాటక శాఖ సహాయ మంత్రి సురేష్ గోపి తెలిపారు. న్యూఢిల్లీలో ఈరోజు ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమంలో ఆయన ప్రసంగిస్తూ ఉడాన్ పథకం వంటి కార్యక్రమాలు పర్యాటక ప్రదేశాలకు కనెక్టివిటీని మెరుగుపరిచాయని చెప్పారు. ఇక ప్రసాద్ పథకం తీర్థయాత్ర గమ్యస్థానాల అభివృద్ధికి దోహదపడుతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నీతి ఆయోగ్ వైస్ చైర్పర్సన్ సుమన్ బేరీ మాట్లాడుతూ ఆర్థిక పరివర్తన, పర్యావరణ నియంత్రణకు పర్యాటకం ఒక శక్తివంతమైన సాధనమని అన్నారు. స్థిరమైన పర్యాటకం జీవనోపాధిని కల్పిస్తూనే జీవ వైవిధ్యాన్ని కాపాడగలదని ప్రపంచవ్యాప్తంగా రుజువైందన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 126వ సంచిక రేపు ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధానమంత్రి ప్రసంగం అయిన వెంటనే ఒకసారి, తిరిగి రాత్రి 8 గంటలకు మరోసారి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆకాశవాణి, దూరదర్శన్ కేంద్రాల ద్వారా ప్రసారం కానుంది. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా కేంద్ర బొగ్గు మంత్రిత్వ శాఖ అధికారులు ఈరోజు న్యూఢిల్లీలో మొక్కలు నాటారు. భవిష్యత్ తరాలకు పరిశుభ్రమైన పచ్చని దేశాన్ని నిర్మించే ప్రయత్నాలను ఈ కార్యక్రమం ప్రోత్సహిస్తుందని మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో పేర్కొంది. పర్యావరణాన్ని పరిరక్షించటం అనేది ఒక విధానపరమైన లక్ష్యం మాత్రమే కాదని, మొక్కలు నాటడం వంటి శక్తివంతమైన చర్యలతో ప్రారంభమయ్యే ఒక నైతిక బాధ్యత అనే సందేశాన్ని వ్యాప్తి చేయటమే ఈ కార్యక్రమం ఉద్దేశమని తెలిపింది. దేశంలో గత 11 సంవత్సరాలుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం అనేక రంగాల్లో విశేష అభివృద్ధిని సాధిస్తోంది. ముఖ్యంగా సుపరిపాలనకు అధిక ప్రాధాన్యమిస్తూ చేపడుతున్న వివిధ కార్యక్రమాలు దేశాన్ని ప్రగతిపథంలో నడిపిస్తున్నాయి. సేవా పర్వ్ పేరుతో వాటిపై ఆకాశవాణి విశాఖపట్నం ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. అందులో భాగంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధిపై ఒక కథనాన్ని ఇప్పుడు విందాం.
ఎన్నో శతాబ్దాలుగా భారతదేశంలో వ్యవసాయాన్ని ప్రధాన ఉపాధిగా చేసుకుని అనేక మంది రైతులు జీవనం సాగిస్తున్నారు. అటువంటి రైతులందరూ పంటలను సాగు చేసేటప్పుడు ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటున్నారు. వారి సమస్యలను అర్థం చేసుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని ప్రకటించి రైతులకు అభయహస్తం అందించారు. 2019 ఫిబ్రవరి 24న ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్లో ఈ పథకాన్ని ప్రారంభిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ విధంగా మాట్లాడారు.
अब किसानों को बीज खरीदने के लिए, खाद खरीदने के लिए, दवा खरीदने के लिए, बिजली का बिल भरने के लिए, खेती से जुड़ी ऐसी अनेक जरूरतों के लिए परेशान नहीं होना होगा।
केंद्र सरकार हर साल जो 6000 रुपये सीधे आपके बैंक खाते में ट्रांसफर करेगी।
పీఎం కిసాన్ పథకం దేశంలోనే అతిపెద్ద సంక్షేమ కార్యక్రమాల్లో ఒకటి. ఈ పథకం కింద రైతులకు ప్రతి 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున మొత్తం ఏడాదికి 6,000 రూపాయలను వారి బ్యాంకు ఖాతాల్లోకి ప్రభుత్వం నగదును నేరుగా జమ చేస్తూ వస్తోంది. ఇది రైతులకు గణనీయమైన ఉపశమనాన్ని కల్పించింది. ఇప్పటి వరకు పీఎం కిసాన్ పథకం కింద మొత్తం 21 విడతలుగా 3,90,000 కోట్ల రూపాయలకు పైగా నగదుని రైతుల ఖాతాల్లోకి జమ చేసింది ప్రభుత్వం. పీఎం కిసాన్ పథకం రైతుల జీవితాలపై వర్షం కురిపించే మేఘం లాంటిది. ఇది వారి కష్టార్జితంతో దేశానికి ఆహారమిస్తూ పంటలను పండించడానికి వారికి ఎంతగానో సహాయపడుతోంది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జీఎస్టీ సరళీకరణపై కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి రాసిన ఒక వార్తా కథనాన్ని ఈరోజు సామాజిక మాధ్యమం ఎక్స్లో పంచుకున్నారు. ఈ కథనంలో పేర్కొన్న జీఎస్టీ సరళీకరణతో పాటు పౌర కేంద్రీకృత మౌలిక సదుపాయాలు, ప్రణాళికల నిబద్ధతను ప్రతిబింబిస్తున్నాయన్నారు. ప్రభుత్వ ఫలాలు ప్రతి పౌరుడికి చేరేలా ఈ కార్యక్రమాలు చూస్తాయని ప్రధానమంత్రి విశ్వాసం వ్యక్తం చేశారు. ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 12వ ఎడిషన్ న్యూఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఈరోజు ప్రారంభమైంది. 9 రోజుల పాటు జరిగే ఈ ఛాంపియన్షిప్లో మొత్తం 186 పతకాల కోసం అథ్లెట్లు పోటీ పడనున్నారు. తొలి రోజు భారత అథ్లెట్లు అద్భుత ప్రతిభ కనబరిచారు. మొత్తం 7 పతకాలు గెలుచుకోగా శీతల్ దేవి, తోమన్ కుమార్లు స్వర్ణ పతకాలు గెలుచుకున్నారు. ఈ ఛాంపియన్షిప్ వచ్చే నెల 5వ తేదీన ముగుస్తుంది. ఆసియా కప్ 2025 తుది అంకానికి చేరుకుంది. ఈ T20 cricket టోర్నమెంట్లో దాదాపు 41 సంవత్సరాల తర్వాత భారత్ పాకిస్తాన్తో ఫైనల్ మ్యాచ్ ఆడనుంది. ఇప్పటి వరకు జరిగిన అన్ని మ్యాచ్ల్లో విజయం సాధించిన భారత్ రేపు జరిగే ఫైనల్ మ్యాచ్లో కూడా గెలిచి ఆసియా కప్ టైటిల్ను కైవసం చేసుకునేందుకు సిద్ధమవుతోంది. భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య జరిగే ఈ final match Dubai international cricket stadium వేదికగా రాత్రి 8 గంటలకు ప్రారంభం కానుంది. వాతావరణం. బంగాళాఖాతంలోని వాయుగుండం ఈరోజు ఉదయం తీరం దాటింది. దక్షిణ ఒడిశా గోపాల్పూర్ సమీపంలో వాయుగుండం తీరాన్ని తాకిందని భారత వాతావరణ విభాగం ఐఎండీ తెలిపింది. ఇది పశ్చిమ దిశగా ఛత్తీస్గఢ్ వైపు కదిలి బలహీనపడుతుందని పేర్కొంది. ఇదిలా ఉండగా మహారాష్ట్ర, ఒడిశా, కొంకణ్, గోవాలలో రాబోయే 3 రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని ఐఎండీ వెల్లడించింది. ఈ నెల 30 వరకు అండమాన్, నికోబార్ దీవులు, కోస్తా ఆంధ్ర, బీహార్, జార్ఖండ్, తెలంగాణ, పశ్చిమ బెంగాల్, సిక్కిం, ఛత్తీస్గఢ్లో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశముందని పేర్కొంది. మరిన్ని వివరాలను వాతావరణ శాస్త్రవేత్త అమిత్ కుమార్ వివరిస్తూ,
28th of September, North Konkan, North Madhya Maharashtra and South Gujarat, extremely heavy rainfall, and Marathwada is issued with very heavy rainfall. Remaining parts of Vidarbha, West MP, Saurashtra, Telangana, North Interior Karnataka are issued with heavy rainfall warning. Heavy rainfall warning is also issued for coastal Karnataka, Kerala and in the northeast for Assam, Meghalaya and NMMT. In these regions, thunderstorm warnings will also accompany, and over the east coast and west coast, sustained or strong surface winds will also prevail.
ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.